రూపా సేవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఏరియా హాస్పిటల్ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఈ బ్రెడ్ ఫ్రూట్స్ బిస్కెట్స్ పంపిణీ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం వెరీ అభినందనీయం ఇది అందరూ చేయలేరు ఎవరో అంటే సేవ మీద అంటే అందరికీ ప్రజలకు సేవ చేయాలి అని ఉన్నవాళ్ళు మాత్రమే కొంతమంది కలిసి చేయగలిగేది చిన్నదే అయినా కానీ ఇట్ ఈస్ అన్ ఇనీషియేటివ్ ఒక చిన్న స్టెప్పే చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలకి హెల్ప్ అవుతుంది కాబట్టి దిస్ ఈజ్ ఎ వెరీ స్మాల్ చిన్న పని అయినప్పటికీ కూడా ఇది ముందు ముందు ఇంకా భవిష్యత్తులో ఇంకా అనేకమైన ప్రోగ్రామ్స్కి ఇది నాంది పలుకుతుందని కోరుకుంటూ దీనికి దీనిలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు అందున థ్యాంక్ యూ అండ్ మా మేడం షరీనా మేడం గారు దీనికి ఎంతగానో ప్రతి మంత్ తను ఈ దీనికి పర్మిషన్ ఇచ్చి ఇలా హెల్ప్ చేయడానికి ఎంతగానో హెల్ప్ తను కోఆపరేట్ చేస్తారు దాన్ని బట్టి కూడా మేము ఎంతో థ్యాంక్స్ చెప్తున్నాం సేవ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్ అందరికి కూడా థ్యాంక్స్ చెప్తున్నాం థ్యాంక్ యూ మన గూడూరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న పంపిణీ కార్యక్రమానికి ఇది అయితే వచ్చిన మా సోపన్ మేడా గారికి ధన్యవాదాలు అట్లాగే హెల్త్ గాసుపై ధన్యవాదాలు మాకు ఉపాసేవాఖలు కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు మేము ప్రతీ నెల బ్రెడ్ అరటి పండు బిస్కెట్స్ వాటర్ పడితే పంపిణీ చేస్తున్నాం గాలింపటికి అట్లాగే బిడ్ల సేతంగా వాళ్ళకి కూడా అందజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సెలవు అందరికీ నమస్కారం ముందుగా మా కుప్పసేవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కట్టుకొని శ్రీనివాసు గారికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన సూపర్నెండెంట్ మేడం గారికి కంటిట్రాక్టర్ మేడం గారికి మరియు మా కుప్పా సేవ కుటుంబ సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాకు ఈ అవకాశించినట్టు మేడం గారికి చాలా థ్యాంక్స్ చెప్తున్నాము ఎందుకంటే ప్రతి నెల ఇప్పుడున్నటువంటి బాలింతలకి అయితేనేమి ఎమర్జెన్సీ వార్డులో ఉన్నటువంటి పేషెంట్లకైతేనేమి అయితేనేమి అందరికి కూడా ఈ యొక్క పోషక ఆహారాన్ని మాకు ఇచ్చేదానికి ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా తీసుకుంటాం కూడి వచ్చినీ మీడియా అందరికీ శుభావర్ తెలియజేసుకుంటారు ఉపాధి శ్రీనివాసరెంట్ మంత్ మళ్ళీ స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసి ప్రతి నెల మా పేషెంట్ని ప్రేమించి ఈ విధంగా బ్రెడ్ బిస్కెట్ వంటి పంట ఆర్డర్ ఇస్తామని చెప్పడం జరిగింది నిజంగా ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ ఉన్నవాళ్ళు అయితే కాదు పేదవాళ్ళే ఉంటారు వీళ్ళకి ఆపదలో దాహంతో ఉన్న వాళ్ళకి గుక్కెలు నీళ్ళు ఇచ్చినా అది ఎప్పుడు చెప్తుంటారు ఇక్కడ నీళ్ళు అది ఎంతో పుణ్యవాదం మాకొచ్చి ఇక్కడ నీడీ పీపుల్ వీళ్ళకి ఇవ్వడం అనేది చాలా సంతోషకరం ఎందుకంటే అవసరంలో ఉన్న వాళ్ళకి మీరు సహాయం చేస్తున్నట్టు దీన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఎంతో దీవించాలని కోరుకుంటున్నాను ఇదే విధంగా మీ సేవ కొనసాగించాలని ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను సేవ తీసుకున్నాను థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇండియన్ ఎలక్ట్రానిక్ నమస్కారం లో ఉన్న స్టాఫ్ గందరికి కూడా నమస్కారం అలాగే మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చరినా మేడం కూడా నమస్కారాలు ఎలినా మేడం కూడా నమస్కారం తెలియజేస్తున్నాం అలాగే ప్రతి నెలలో భాగంగానే ఈ కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన గూడూరు ఏరియాలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ ఉన్న బాలింతలకు మనం ప్రతీ నెల రొట్టి అలాగే బిస్కెట్లు పండ్లు వాటర్ బాటిల్ అలా పంపిణీ చేయటం జరుగుతుంది అలాగే మా కుటుంబ సభ్యులైన మన కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సహాయ సహకారంతో ప్రతి నెల కూడా మేము ఈ కార్యక్రమం చేయటం మా అందరికీ చాలా సంతోషం అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మేము చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం